ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, ఆడబిడ్డలకు రక్షణగా ఉండాలి, రైతులకు అండగా ఉండాలి, ప్రతి వ్యవస్థని బాగు చేసుకోవాలి. మనకు కావాల్సిన గొడవలు కాదు, గుర్తుపెట్టుకో గోపిరెడ్డి. నువ్వు వైసీపీ నాయకులు 100 మందిని పిలువు, మన ఇద్దరు అక్కడ నిల్చున్నావు, మన ఇద్దరు ఎవరు మంచోళ్ళు వాళ్ళే చెప్తారు. గోపిరెడ్డి, నీ వల్ల ఎన్ని కుటుంబాలు పాడైపోయినాయి గోపిరెడ్డి, ఎంతమంది కిరాయి గుండాలు నీ వల్ల నాశనం అయ్యారు గోపిరెడ్డి. కొన్ని వందల కుటుంబాలు పాడైపోయినాయి. ఒక్కసారి గుర్తు తెచ్చుకో, సిగ్గు తెచ్చుకో, బయట తిరగడం మాత్రం మానే గోపిరెడ్డి. నీకు ఎప్పటికి కూడా ఒక ఎమ్మెల్యే అయ్యే అర్హత నీకు లేదు. ఎప్పుడు కూడా ఇదే నీకు చిరస్థాయిగా, ఇదే నీకు చివరి రోజులను గుర్తుపెట్టుకో గోపిరెడ్డి. ఒకటే హెచ్చరిస్తాను, ఎప్పుడైనా కానీ మా కార్యకర్తలు నాయకులు జోలికి వచ్చారంటే మాత్రం నేను ఏ విధంగా నీకు ట్రీట్మెంట్ ఇవ్వాలో ఆ విధంగా ఇస్తా గోపిరెడ్డి. అదేవిధంగా మేమందరం కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారికి, నరేంద్ర మోడీ గారికి మద్దతుగా మేమందరం కూడా ప్రయాణం చేస్తున్నాము. మేమందరం కూడా ఒకసారి ఉమ్మేస్తే నీ ఇల్లు మొత్తం కూడా కొట్టుపోద్ది గోపిరెడ్డి, గుర్తుపెట్టుకో. మున్సిపాలిటీ డబ్బులు మొత్తం కొల్లగొట్టారు, ఆఫీసర్లు బెదిరించి అందరి దగ్గర డబ్బులు తీసుకున్నారు మీరు. ఇంకా నీకు మాట్లాడి సిగ్గు ఎక్కువ లేదు గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి. నువ్వు ఒక్కసారి బయటకు రావడానికి సిగ్గుపడాలి. నువ్వు ఏదైనా మాట్లాడాలన్నా కానీ సిగ్గుపడాలి. ఏదో నీ ఊరు బుచ్చిపాపల పాలన అక్కడ అసభ్యకరమైన వార్తలు మాట్లాడడం మంచి పద్ధతి కాదు. నీకు సరైన రీతిలో గుణపాఠం చెప్తానని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడ మా టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు ఎవరు అవసరం లేదు. నేను ఒక్కడే నీకు బుద్ధి చెప్పగలను, గుర్తు పెట్టుకో. ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు. నేను నిజంగా అయితే ఒక పేపర్ చూస్తాను తప్పితే రోజు వాట్సాప్ కానీ ఏం చూడను, అరవింద్ బాబు తిట్టాలన్నా చూడను, పొగిడినా చూడను. కానీ మా నాయకులు కానీ కార్యకర్తల మీద అసభ్యంగా మాట్లాడితే మాత్రం నాలుక చీరేస్తాను గోపిరెడ్డి, గుర్తుపెట్టుకో. ఎమ్మెల్యే అవ్వదు నువ్వు. ఏనాడన్నా కోటప్పకొండ శుభ్రం చేసావా? ఏనాడన్నా కాలువ పూడి తీసావా? ఏనాడన్నా కార్యకర్తను దగ్గరికి పిలిపించి మాట్లాడావా ఏం కావాలో? కానీ అరవింద్ బాబు అట్లా కాదు. ఈ నా కార్యకర్తలకి ప్రజలకి ఏది కావాలో, మౌలిక సదుపాయాలు ఏది కావాలో చేస్తా ఉంటాడు. నేను 5 ఏళ్ళు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పటికంటే కూడా ఇప్పుడు ఇంకా ఎక్కువ పనిచేస్తున్నాను. ప్రభుత్వం వచ్చి ఏదో చేస్తాను, మేము ఆగట్లేదు. ఇక్కడ మా కార్యకర్తలు, నాయకులు, మహిళలు అందరం కూడా చీపుర్లు పట్టుకుంటున్నాం, పారలు పట్టుకుంటున్నాం, కాలువలు శుభ్రం చేస్తున్నాం. 2029లో గుర్తుపెట్టుకో, అరవింద్ బాబు ఇక్కడే పోటీ చేస్తాడు, మళ్ళీ ఎమ్మెల్యే అవుతాడు. నీకు సీటు కూడా దక్కదు, మేము తెలియజేస్తున్నాం. గోపిరెడ్డి, నీకు దమ్ము ధైర్యం ఉంటే రా రోడ్డు మీదకి రా, నువ్వు నేను చూసుకున్నావు. మా కార్యకర్తలు, మా మహిళలు, మా నాయకులు ఎందుకు? నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా. నేను ఒక డాక్టర్గా కత్తి పట్టుకుని తిరిగేవాడిని, ఇవాళ ఎమ్మెల్యేగా ధైర్యం అనే ఆయుధాన్ని కత్తి తిరుగుతా ఉన్నాను. గుర్తుపెట్టుకో.
ఎప్పుడు కూడా ఇంకోసారి మాట్లాడావంటే నీకు తగిన గుణపాఠం చెప్తాను మీ అరవింద బాబు, గుర్తుపెట్టుకో గోపిరెడ్డి. కులానికి మంచి పేరు తీసుకురా. నిజంగా అయితే రెడ్ల కులస్తులందరూ కూడా నిన్ను వెలివేయాలి. కులానికి మంచి పేరు తెచ్చిన కాసువారి కుటుంబం కావాలా నీకు? రెడ్ల సోదరులకి కులానికి అవమానం తెచ్చిన ఈ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కబ్జారెడ్డి కావాలా? ఒక్కసారి వైసీపీ నాయకులు ఆలోచన చేసుకోవాలి. ఒక్కసారి వైసీపీ నాయకులు కార్యకర్తలు ఆలోచన చేయండి. మీరు చాలా మంది కూడా ఉమ్మడి కూటమికి మద్దతుగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగుంది, మరి పవన్ కళ్యాణ్ గారి పరిపాలన బాగుంది, నారా లోకేష్ బాబు గారు పట్టుదలగా విద్యాశాఖ మంత్రికి వాళ్ళ 10వ క్లాస్ రిజల్ట్ చూస్తే మరి చూడండి ఎంత గర్వకారణంగా ఉందో. అయోధ్య నగరానికి రాముల వారైతే అమరావతి రాజధానికి చంద్రన్న మనకి మహారాజు. ఒక పట్టుదల 2014 నుంచి అమరావతి రాజధాని నిర్మించాలి, పోలవరాన్ని కట్టుకోవాలి, చుట్టూ మరి అప్రోచ్ రోడ్లు వేసి ఎక్కడ కడప, కర్నూలు, అనంతపూర్ దాకా రోడ్లు వేసి ఒక అప్రోచ్మెంట్ అంతా మరి NH5 లాగా రోడ్లు క్రియేట్ చేయాలని చెప్పి ఆలోచనతోటి, ఒక ప్రశాంతమైన ఆలోచనతోటి అమరావతి రాజధాని నిర్మిద్దామని మనం అనుకుంటుంటే, పోలవరాన్ని కట్టాలని మనం అనుకుంటుంటే, ఈ జగన్మోహన్ రెడ్డి కానీ ఈ మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కబ్జారెడ్డి అని పేరు పెట్టాం కదా ఎప్పుడో. కబ్జారెడ్డి అంటే ఒక అక్షరం తీసేస్తే ఏమవుతుందో మీకు తెలుసు. గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, ఒక బుచ్చిబాబుని పాలెం నీ ఊరు కాదు, నువ్వు ఓడిపోయిన ఎమ్మెల్యే అని గుర్తుపెట్టుకో. నిన్ను ఏం చేయాలన్నా కానీ అరవింద్ బాబు చేయగలడు. నేను ఎక్కువ మాట్లాడి నీ గురించి, ఇది సమయం కాదు. నువ్వేమన్నా పాకిస్తాన్ టెర్రరిస్ట్ అంటయ్యా? బట్టలు ఇప్పదీసి చూస్తావా కింద? ఏం చూస్తావయ్యా? బుద్ధి జ్ఞానం ఉండాలి. 2 సార్లు ఎమ్మెల్యే అయ్యావు, ఒక్కటి గుర్తుపెట్టుకో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, 5 ఏళ్లు కోడలు గారు 5 సార్లు ఎమ్మెల్యే అయ్యారు. ఏనాడన్నా కులానికి మచ్చ తెచ్చారా చెప్పండి? రాష్ట్రానికి మచ్చ తెచ్చారా చెప్పండి? గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గుర్తుపెట్టుకో, కాసు వాళ్ళ కుటుంబం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేశారు. ఆయన కూడా 5 సార్లు ఎమ్మెల్యే అయ్యారు, ఎంపీగా అయ్యారు. ఈ నర్సరావుపేటకి ప్రజలందరూ కూడా వారి కుటుంబం అంటే అందరూ కూడా ఇష్టం. ఎందుకు? వాళ్ళకున్న నీతి నిజాయితీ. ఇటువంటి నాయకులను మీరు ఎప్పుడు స్మరించుకోవాలి. గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఒకసారి వెనక్కి తిరిగి చూసుకో. కాసు కన్వెన్షన్ ఓపెన్ చేస్తుంటే దాన్ని ఓపెన్ చేయొద్దని చెప్పి నాకు సమాచారం పంపించావు. ఏ వాళ్ళే తప్పు చేశారు? నువ్వు వైసీపీలో ఉండి కాసు మహేష్ రెడ్డితో తిరిగి అదే పార్టీలో ఉండి వాళ్ళ కన్వెన్షన్ ఓపెన్ చేయొద్దని నువ్వు నాకు సమాచారం పంపించావంటే నీ బుద్ధి ఎలాంటిదో గుర్తుపెట్టుకో. కానీ నేను దానికి ఒప్పుకోలా. వారి కష్టంతో ఎన్నో ఏళ్లుగా దాన్ని నిర్మిస్తా ఉన్నారు కాబట్టి దాన్ని ఓపెన్ చేయాలి, ఆ గౌరవం మనకు కలిగిస్తారని చెప్పి నర్సరావుపేట పట్టణానికి కాసు కన్వెన్షన్ అనేది ఒక ఒక మంచి నిర్మాణం కాబట్టి నిజంగా హైదరాబాద్ ఎటువంటి కట్టడం ఉందో అటువంటి కట్టడం ఇవాళ నరసరావుపేటలో ఉంది. నిజంగా గర్వించదగిన కట్టడం అది.